ముందుగా మన గురువర్యులైన సుభాష్ Patriji గారికి ప్రేమపూర్వక హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, నా పేరు త్రినాథ్ స్వామి. నేను విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నా. ముందుగా మన గురువర్యులైన సుభాష్ Patriji గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా ధర్మాన్ని నేను తప్పకుండా నెరవేరుస్తానని తెలియజేసుకుంటున్నా.
పోటీ చేస్తున్నాడు త్రినాథ్ స్వామి, బొంగా త్రినాథ్ స్వామి. ఈయన గురించి ఒక విషయం చెప్పాలి అంటే, ఒక ధ్యాని ఎలాంటి పరిస్థితుల్లో అయినా కానీ ఎలా ఉంటాడు, ఎలాంటి ఆత్మస్థైర్యాన్ని మన గురువు మనకు నింపాడు అనే విషయం గురించి ఉదాహరణ గురించి చెప్తున్నాను. ఈరోజు ఈ క్షణంలో ఆయన పిల్లనిచ్చిన మామగారు బాడీ వేకేట్ చేశారండి, హాస్పిటల్లో ఉన్నాడు వాళ్ళ మామగారు. అయినా కానీ ఈరోజు మరి ఆయన కార్యక్రమానికి మరి ఇప్పుడు మాట ఇచ్చాడు కాబట్టి రావాలని అక్కడ కార్యక్రమాన్ని వేరే వాళ్ళకి అప్పచెప్పేసి ఈరోజు ఇక్కడికి వచ్చాడు. మరి అలాంటి వ్యక్తులు మన pyramid సొసైటీలో ఎంతోమంది ఉన్నారు. అక్కడ హాస్పిటల్ బెడ్ మీద ఆయన బాడీ వేకేట్ చేసినా కానీ అక్కడ కార్యక్రమాలు వేరే వాళ్ళకి అప్పచెప్పి ఆయన ఈ కార్యక్రమాన్ని వచ్చాడనమాట. మరి ఒకసారి అందరం గట్టిగా చప్పట్లు కొట్టాలి.